Hi everyone, welcome to PaviManu Germany Vlogs. April 6th Sunday రోజున తెలుగు వెలుగు జర్మనీ వాళ్ళు ఉగాది వేడుకలను ఘనంగా జరిపించారు. అయితే ఈ ఈవెంట్లో స్పెషల్ ఏంటి అంటే తెలుగు భాష, సంస్కృతి, సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా తెలుగు భాషను చిన్నారులకు నేర్పిస్తున్న గురువులను, అంతేకాకుండా లంగ్ క్యాన్సర్పై పరిశోధనలు చేస్తున్న మన వరంగల్కి చెందిన డాక్టర్ రాజ్ కుమార్ సవాయ్కు ఘనంగా సత్కరించారు. అంతేకాదండోయ్, ఈ నూతన సంవత్సరం మనకు మరింత ఎనర్జీ నింపడానికి మన తెలుగు వెలుగు జర్మనీ వాళ్ళు సింగర్స్ని తీసుకొచ్చేశారు. సో నాతో పాటు ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చూసేసేయండి. చూస్తున్నారు కదా, ఇదైతే ఎంట్రీ అనమాట. మనం ముందే ఈ ప్రోగ్రామ్కి రావాలంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి వాళ్ళకి చూపించి లోపలికి వెళ్ళాలి. అంతేకాకుండా ఇక్కడ ఈరోజైతే లక్కీ డ్రా కూడా ఉంది. సో లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు టికెట్స్ తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫుడ్ మన ఫేమస్ రుచి రెస్టారెంట్ వాళ్ళైతే ఫుడ్ ఇక్కడ తీసుకొచ్చారు. వెజ్, నాన్ వెజ్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్వీట్స్ కూడా ఉన్నాయి. జామున్స్, మిర్చి బజ్జీ, సమోసా, వావ్, ఎన్ని ఐటమ్స్ అంటే చాలా ఉన్నాయి. సూపర్ సూపర్ టేస్టీగా కూడా ఉన్నాయి. మేమైతే వెజిటేరియన్స్ కాబట్టి వెజ్ ట్రై చేసాము. చాలా అంటే చాలా సూపర్గా చేశారు. ఉగాది స్పెషల్ కాబట్టి మనకైతే ఇక్కడ ఎంట్రీలో ఉగాది పచ్చడి పెట్టారనమాట. ఇంకా welcome drink, Ugadi పచ్చడి చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా లోపల ఎంట్రీ అవ్వడంతోనే చూసారా, హాల్ అంతా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. మేమైతే 3:15 కల్లా వచ్చేసాము. 3 to 10 వరకు అనమాట ప్రోగ్రాము. 3కి స్టార్ట్ అయింది కరెక్ట్గా. ఇక్కడైతే టైం అంటూ టైమే, కరెక్ట్ టైంకి స్టార్ట్ చేసేసారనమాట ప్రోగ్రామ్ అయితే. ఈ ఈవెంట్లో ఇంకొక స్పెషల్ అనమాట, సూపర్ అసలు. ఈ ఉగాది థీమ్ డెకరేషన్ చేయించారు. అసలు అదైతే వావ్, అసలు అది వెళ్ళి చూడగానే ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. అచ్చం పల్లెటూరులో ఉండి అందరం కలుసుకొని ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నామా అన్న ఫీల్ వచ్చింది అది చూస్తే. ఆ ముగ్గులు కానీ, మామిడి తోరణాలు కానీ, తులసి అమ్మవారు కానీ, అసలు నాకైతే ఇది చూస్తే మాత్రం ఇక్కడ ఇంట్లో ఉన్నట్టే అనిపించింది. అసలు చాలా అంటే చాలా బాగా చేశారు, సూపర్ డెకరేషన్ చేశారు. ఇంకా అందరూ వచ్చి మంచిగా ఇంకా ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. మా వాడైతే ఇంకెక్కడికి వచ్చినా పుష్పరాజ్ అని అనాల్సిందే. ఇదైతే మా ఫ్యామిలీ పిక్. నేనైతే మీకు ముందే చెప్పాను కదా, ఫ్రాంక్ఫర్ట్కి నియర్లో చిన్నారులకు తెలుగు భాషను నేర్పిస్తున్నారు. సో 3 టీమ్స్ ఉన్నాయి, నన్నయ్య, ఎర్రన అండ్ తిక్కన. ఆ 3 టీమ్స్ చిన్నారులు వాళ్ళ గురువులను సన్మానిస్తున్నారు.
ఆ తర్వాత 2000 తర్వాత మేము met only 3 years back on this Ugadi లో ఉన్నాను, నేను ఫ్రాంక్ఫర్ట్లో ఉన్నాను. So why I mention this one, this is very important because this is the stage we all should gather and know each other so that we will like this is one of the example.
ఇక్కడ పెట్టు, నేను తీస్తా తర్వాత అన్నీ ఒకటేసారి. ఇక్కడ పెట్టు.
లేదు, తెలుగులో ఏం మాట్లాడలేదనా? చాలా సంతోషం అండి. ఇక్కడ వచ్చి ఇవాళ ఉగాది సంబరాలు అందరూ దగ్గర నుండి జరుపుకుంటున్నారు. టీవీజీ వారికి, సూర్య గారికి, ప్రభంజన్ గారికి మా తెలుగుబడి తరఫున అభినందనలు, ధన్యవాదాలు. ఏ డ అని చెప్పి డాయిచ్ కూడా కనిపిస్తున్నారు మనం ఈ మధ్యన. పిల్లలందరూ తెలుగు నేర్చుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం అండి. ఏదో చిన్న బీజం నాటం 9 సంవత్సరాల క్రితం. ఈ పిల్లలు అంటే ఈ ఫ్రాంక్ఫర్ట్, వీస్బాడెన్, డార్మ్స్టాడ్కి చెందిన పిల్లలు ఇంత త్వరగా వాళ్ళు తెలుగు మాట్లాడతారు, తెలుగు రాస్తారు, పలకగలరు అని నాకు కూడా తెలియదు. వాస్తవమైన మాట, వాస్తవమైన మాట, గుండె మీద చేసుకు చెప్తున్నాను. ఇంత తొందరగా శుక్లపక్షం, మహారాష్ట్ర, అన్నిటికన్నా ముఖ్యమైన పదం స్త్రీ అని చదవగలిగేది ఈ పిల్లలండి. వీళ్ళకి 2 సంవత్సరాలు ఒక్కడికి కూడా అక్షరం ముక్క రాదు. సాక్షి నేనే, ఒక్కడికి కూడా అక్షరం ముక్క రాదు. అలాంటిది వాళ్ళ చదువుతున్నారంటే మీ తల్లిదండ్రులు, మీరు వెనకాల వాళ్ళతో పాటు కూర్చుని మీరు చేస్తున్న కృషి. ఇది కాకుండా టీవీజీ వారు, నా తోటి ఉపాధ్యాయులు లీలా గారు, తర్వాత మీను గారు చేసే కృషి, వాళ్ళ శ్రమ, తర్వాత ఈ పిల్లలు చేసుకున్న అదృష్టం, చక్కగా తెలుగు భాష నేర్చుకుంటున్నారు. ఇలాగే 2-3 సంవత్సరాలు నేర్చుకుంటే, నేను మా ఊళ్ళో 7 సంవత్సరాల తర్వాత పిల్లలకి పట్టభద్రుని చేసి ధృవపత్రం అందించానండి. మరి దానినే ఆంగ్లంలో సర్టిఫికేట్ అందరూ. అయితే ఆ ధృవపత్రాన్ని 2 సంవత్సరాల్లో ఎర్రన పిల్లలకి ఇవ్వాలని మా కోరిక. ఆ తర్వాత పిలిచిన రారు కాబట్టి 2 ఏళ్ల పాటు వాళ్ళకి నేర్పిద్దాం. చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. వ్యాకరణంతో మొదలు పెడతామండి ఈ సంవత్సరం. తిక్కన తర్వాత నన్నయ్య పిల్లలకి ఇంకా సమయం ఉంది. చిన్నపిల్లలు, వాళ్ళని ఏదో రోజు ప్రావీణ్యం చేసి మీ ఇంటికి పంపించాలని మా కోరిక. మీ ఆశీస్సులు ఉంటారండి. అందరూ తెలుగులో మాట్లాడండి, కాలుష్యం లేకుండా, కల్తీ చేయకుండా ఆంగ్ల పదాలతో ప్రయత్నించండి, ముందుకు ముందుకు సాగండి. నమస్తే.
No dream is too far. He collaborates actively with researchers in India and never forgets where it all started. This is also a story of achieving together the science journey Professor Rajkumar Sawai started, cherished and powered together with his better half, Professor Soni Sawai Pulamsetti. Professor Rajkumar Sawai's journey. A journey
Dr. Meredith Eskandari, the Kamal and Christian Immobile as well to kindly come. Horbach, Kamal and Christian Immobile. Wherever you are, please kindly come onto the stage.
It's an honor and privilege to felicitate here on Ugadi. Thank you so much for your services and contribution for a better future.
Namaskaram. So a warm welcome. So first, I would like to congratulate the Telugu Velugu for wonderful, doing all these wonderful activities and also recognizing the scientists or honoring the inspiring people. So as you have seen, now you may know my passion lies to cure lung cancer or at least to prolong the survival of the patients.
ఇలా ఈవెంట్లో గ్రేట్ పర్సన్స్ని సన్మానించడం అనేది మన తెలుగు వెలుగు వారికి సొంతం. ఆ తర్వాత భగవద్గీత శ్లోకాలు, చిన్నారుల డ్యాన్స్లు, పర్ఫార్మెన్స్లు ఎన్నో మరెన్నో.
పడిపోయాం కదా, తనతో నడిచే అడుగే మురిసే తనకా విషయం మరి చెప్పలేక ఆగిపోయాక.
ఇంకా తర్వాత మనం ఎంతగానో ఎదురు చూస్తున్న మన సింగర్స్ అరుణ్ కౌండిన్య, శ్రీకాంత్ సందుగు, శృతి రంజని అండ్ సాహిత్య గారు రానే వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఈవెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఈ ఈవెంట్లో ఇంకా స్పెషల్ స్పెషల్ ఎక్స్పెషల్లీ నాకు మా హస్బెండ్కి చాలా అంటే చాలా స్పెషల్ ఒకటి జరిగింది ఇన్సిడెంట్. అది ఏంటి అంటే, ఇలా శృతి గారు వచ్చి సాంగ్ స్టార్ట్ చేయగానే ఇంకా మా శ్రేయాంశ్ అయితే లేచి ఇంకా బాగా అసలు స్పాంటేనియస్గా బాగా డ్యాన్స్ వేశాడు. ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఇంకా ఈవెంట్ ఎండ్ అయ్యేదాకా వేశాడు. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇంకా పడుకుని పోయాడు వాడు కలిసిపోయి. బట్ ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసి డ్యాన్స్ వేసి స్టెప్స్ వేసింది మాత్రం మా ఓడే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇచ్చి మాస్ మహారాజుల్నే సృష్టిస్తున్నారు మా జర్మనీలో. సూపర్. నెక్స్ట్ మీ ముందుకి రాబోతున్నటువంటి సింగర్, గొంతులో హవా, గుండెలో నిషా. Srikanth Sandugu, onto the stage, please.
అందరికీ నమస్కారం. How is everybody doing? How is Frankfurt? You guys doing okay? Okay. All right. So can I get a little bit of reverb, please, on the mic? Just a little bit of reverb. Just a little bit of reverb. All right. So how is everybody? Happy Ugadi. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. So everybody is doing well. So ఒకసారి మేము బ్యాక్ స్టేజ్ ఉన్నాము అండ్ మాకు ఫ్రాంక్ఫర్ట్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చాలా హైప్ చేశారు that Frankfurt audience వస్తే కుమ్మేస్తారు అని. But absolutely we cannot hear you. So let's hear it on count of 1, 2, 3. Alright. So ఈరోజు మేము ఏదో వచ్చాము, పాడాము, వెళ్ళిపోయాం. Check, check, one. My mic little bit up. Let's hear it.
ఎంతందం దారి మళ్ళిందా, భూమిపైకే చేరుకున్నదా, చేరుకుంటే చెక్కి ఉంటారా.
How many of you love this song? Yeah? Sing with me. My mic up, my mic.
కేదికేలో కోటి తారలే నీకంత వెన్నెలేతలే.
Can I see everybody's hands up in the air, ladies and gentlemen? Awesome.
లక్షో మెరుపులు మీదికి దూకినాయా, ఏదే మాయా, ముందో పక్కో ఇటు దిక్కో చిలిపిగా తీగలు మోగినాయా, మోగిందే సోయా, ఇట్టాంటివన్నీ అలవాటే లేదే, అట్టాంటి నాకి తలవాటసలేదే, గుండె దడ ముందే విడిగుండే జడిసిందే, నిన్ను చెదబడమని తెగ పిలిచినదే. Come on, come on,
బ్రహ్మజోడు చెట్టు కింద మనప్పులు పడుతున్నది, ఎండ లేదు రాత్రి కాదు, ఏడు సుక్క ఒడవగారు పుట్టినాడు కూలి పిల్ల. Everybody, let's go now.
అందం హిందోళం,
అందం తాంబూలం,
అసలే చలికాలం, తగిలే సుమబాణం.
సంధ్యారాగాలలో పెదవులు తాకిన వేళ, అందని అందాలని అందనవే.
Everybody, please put your hands up now. Can we see everybody hands?
ఏంటిది? వీళ్ళ డాన్స్ చూసి ల్యాప్టాప్ హ్యాంగ్ అయింది. Ladies, let's dance.
ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే నీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు. కోరమీసం రూపుకున్న రోషమే నీకు తెలుసు, మీసం వెనక ముసురుకున్న ముసి నవ్వు నాకు తెలుసు, అడవిన పులిలా సర సర సరసు చెలరేగడమే నీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తలవాల్చడమే నీకే తెలుసు. చూసేటి అగిరముల పడి ఉంటాడే నా స్వామి.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావుతక్కువ పదింటికోసారి, పడుకునే ముందు.
నాకు బాక్స్ వాళ్ళకి ఆహాహా, అదిరిపోయింది. Sorry, thank you so much guys, thank you, thank you so much. Next question, ఎవరికైనా ఫ్యామిలీ ఫోటో ఇన్ వ్యాలెట్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు తీసుకురండి. ఇది ఎవ్వరికి రాదు, నేను బయటకు వస్తే ఇవన్నీ నావే, ఇచ్చేయండి please. Family photo in wallet ఇది ఎవరి దగ్గర ఉండదు, సవాల్ చేస్తున్నా.
లైసెన్స్ కాదు నేను చెప్పింది.
లైసెన్స్ కాదన్నా, family photo.
అది లైసెన్స్ కాదు, మీ ఆవిడ Licence కాదు చెప్పేది.
Super.
ఫోటో ఉందా?
Congratulations, ఇక్కడ ఉన్న అమ్మాయికి వచ్చింది, ఇక్కడ ఈవిడకి వచ్చింది. ఇప్పుడు మాత్రం పెట్టుకున్నారా? Family, father and mother, that's fantastic. Love you bro. Come on, thank you, thank you so much. Next question. ఓ నా దగ్గర ఉందా? మర్చిపోయి. Matching top, thank you. Matching dress top. Down, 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 all the kids down, down, down. All right. No, down. Oh my God. Super.
Almost తెలుగులో ఉన్న ఆల్ సూపర్ హిట్ సాంగ్స్ అన్నీ పాడి సింగర్స్ అయితే మమ్మల్ని అందరినీ బాగా బాగా ఎంటర్టైన్ చేశారు. ఆల్మోస్ట్ అందరూ ఫుల్గా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఫుల్గా స్టెప్స్ వేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. నేను స్టార్టింగ్ నుంచి ఎందుకు అంత సూపర్ సూపర్ అని అంటున్నానో మీకే ఇప్పుడు ఈ వీడియో చూస్తే అర్థమైంది కదా. సో ఈ ఈవెంట్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన తెలుగు వెలుగు జర్మనీ టీం అందరికీ very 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 big big thanks. Thank you so much everyone. Thank you.